కార్తీక పురాణం అధ్యాయం ఇరవై రెండు. పురంజయుడు కార్తీక వ్రతాన్ని చేయడం. మరలా అత్రి మహాముని అగస్త్యునికి చెప్పదొడిగెను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచి దేవాలయానికి వెళ్ళి శ్రీమన్నారాయణకి షోడశోపచార పూజలు చేసి హరిని గానం చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి వెళ్ళి స్నానమాచరించి గృహానికి వెళ్ళాడు. అలా ఆ సమయంలో విష్ణుభక్తుడైన ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలను ధరించి పురంజయుని సమీపించి, రాజా విచారింపకు, నీవు వెంటనే చెల్లాచెదురైన నీ సైన్యాన్ని కూడా తీసుకుని యుద్ధ సన్నద్ధుడై రిచురాలతో పోరుసల్పు, నీ రాజ్యం నీకు దక్కుతుంది అని దీవించి అదృశ్యుడయ్యాడు. ఇతనెవరో మహానుభావుల్లా ఉన్నాడని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరంగా పోరాడి దెబ్బతిని క్రోధంతో ఉన్న పురంజయుని సైన్యం దాటికి శత్రురాజుల సైన్యం నిలవలేక ఓడిపోయాయి. అదీగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధాలా సహాయపడ్డాడు. అంతా శ్రీమన్నారాయణ మహిమే కదా. ఆ యుద్ధంలో కాంబోజాది భూపాలు ఓడిపోయి పురంజయ రక్షింపు రక్షింపని కేకలు వేస్తూ పారిపోయారు. పురంజయుడు విజయాన్ని పొంది తన రాజ్యాన్ని తిరిగి సంపాదించాడు. శ్రీమన్నారాయణ కటాక్షానికి పాత్రులైన వారికి శత్రుభయం కలుగుతుందా? విషం తాగిన అమృతమే కలుగుతుంది. ప్రహ్లాదునికి తండ్రి విషాన్నిగా శ్రీహరి అని ప్రార్థించి తాగగా అమృతమైంది కదా. శ్రీహరి కటాక్షం వల్ల సూర్యచంద్రుడంత వరకు ధ్రువుడు చిరంజీవి అయ్యాడు కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడవుతాడు. అధర్మము ధర్మంగా మారుతుంది. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మం అవుతుంది. తాడు పామే కరుస్తుంది. కార్తీక మాసమంతా నదీ స్నానం చేసి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేస్తే సర్వ విపత్తులు పటాపంచలు అవుతాయి, అన్ని సౌఖ్యాలు సమకూరుతాయి. విష్ణుభక్తి వల్ల కలిగిన శ్రద్ధతో ఈ వ్రతమాచరించే వారికి ఏ జాతి వారికైనా పుణ్యం సమానమే. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రాలు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైన శూద్రకులంతో సమానమవుతుంది. వేదాధ్యయనం అనుసరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడై వైష్ణవోత్తముని హృదయపదాన భగవంతుడు ఉంటాడు. సంసార సాగరాన్ని ఉద్ధరించడానికి దైవభక్తియే సాధనము. జాతి భేదంతో నిమిత్తం లేదు. విష్ణుభక్తి ప్రభావం వర్ణనాతీతం. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు, మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణుభక్తినే ముక్తి పొందారు. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పలా కాపాడుతాడు. ఎవరికైనా శక్తి లేకపోతే తమ ద్రవ్యాన్ని వెచ్చిన మరి ఒకరి చేత దాన ధర్మాలు వ్రతాలు చేయించవచ్చు. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు. అందువల్ల లోకపోషకుడు భక్తరక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులకు సంపదలు సంగి కాపాడుతాడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్య భగవానుల తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు. పద్నాలుగు లోకాలను తన కుక్షి అందించుకొని కాపాడుచున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరు చేస్తారో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుంది. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనం చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు, వారి వంశమంతా తరిస్తుంది. ఇది ముమ్మాటికి నిజం. ఇరవై రెండవ అధ్యాయం సమాప్తం.